వజ్రపాటి ఫ్యామిలీ మొత్తం వజ్రపాటి ఇండస్ట్రీస్ స్టార్ట్ చేస్తున్న కొత్త కంపెనీ ప్రాజెక్ట్ శంకుస్థాపనకి అక్కడికి భూమి పూజకి వెళ్తారు. అక్కడ సుధాకర్ యువరాజ్ని, నువ్వు మెహతా గారు వచ్చి వెళ్ళే వరకు కార్లో ఉంటేనే బాగుంటుంది అని అంటుండగా కోపంగా యువరాజ్ వెళ్ళి కార్లో కూర్చుంటాడు. అబ్బోడా అని వైజయంతి పిలుస్తున్నా వినకుండా యువరాజ్ వెళ్ళిపోతాడు. మెహతా గారు రానే వచ్చేస్తారు. సుధాకర్ రిసీవ్ చేసుకొని పూజ దగ్గరికి తీసుకొస్తారు. ఇక మెహతా గారు అందరితో చక్కగా మాట్లాడుతూ ఉంటారు. ముందుగా జగదాత్రి కేదార్లతో జంటగా భూమి పూజ జరిపిస్తారు. అలా జంటగా ఫస్ట్ పూజ చేస్తున్న జగదాత్రి కేదార్లని చూసి వైజయంతి, నిషిక ఇద్దరు కుళ్ళుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మెహతా గారు సుధాకర్ని, సుధాకర్ గారు మీ అబ్బాయి సుధాకర్ గారు అబ్బాయి అదే యువరాజ్ రాలేదేంటి? ఇంత పెద్ద ప్రాజెక్ట్, ఇంత పెద్ద పూజకి మీ అబ్బాయి గారు రాకపోవడం ఏంటండి అని అడుగుతూ ఉంటాడు మెహతా. అప్పుడు సుధాకర్ కౌశికి సమాధానం చెప్పలేక సైలెంట్ అవ్వగా, మా అబ్బాయి వచ్చాడు అని వైజయంతి చెప్పి నిషితో వెళ్ళి అబ్బోన్ని తీసుకురా అనగానే కార్లో ఉన్న యువరాజ్ని తీసుకొస్తుంది నిషి. ఇక హాయ్ అని అంటూ షేక్ హ్యాండ్ అందిస్తాడు యువరాజ్ మెహతాకి. ఇక కౌశికి తను మా తమ్ముడు వజ్రపాటి యువరాజ్ అని పరిచయం చేస్తుండగా యువరాజ్ షేక్ హ్యాండ్ అందిస్తాడు. కానీ మెహతా షేక్ హ్యాండ్ అవ్వ ఇవ్వకుండా యువరాజ్ వైపు కోపంగా చూస్తూ, నువ్వు అండర్ వరల్డ్ డాన్ మీనన్తో కలిసి పనిచేసావు కదా, నువ్వు వాళ్ళకి హెల్ప్ చేసావు కదా, నువ్వు క్రిమినల్ కేసులో అరెస్ట్ అయ్యావు కదా అని మెహతా యువరాజ్ని అంటూ ఉండగా అందరూ షాక్ అయి అవమానంతో అక్కడే తలదించుకుంటారు. ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అవుతుందా? కౌశికి మెహతాని ఒప్పించగలదా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.